Hello guys, welcome back to our channel. ఇలా ఏంటిదంటే మా ఇంట్లో ఏమేమి పెట్స్ ఉన్నాయి, మేము ఏం పెంచుకుంటున్నాం అనేది మొత్తం చూపిస్తా చూడండి. Don't miss it, last వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోరి నచ్చేది ఉంటే. చలో వెళ్ళిపోదామా? ఆ బిల్డింగ్ మీద ఉన్నది బబ్బీ, దాని పేరు బబ్బీ, దీని పేరు పప్పి. చూడండి బబ్బీ. ఇంకా అటున్నాయి, అటు దిక్కున్నాయి, అటు దిక్కు పోదాం. ఇక దీని పేరు లూసీ, ఇది ప్రెగ్నెంట్ డాగ్. ఇది ఇంకొక టూ డేస్లో పప్పీస్ పెడుతుంది. దా పప్పీస్ని కూడా గివ్ అవే ట్రై చేస్తాం. దీని పేరు లియో. లియో మాత్రం చాలా టాలెంటెడ్ అది. చూడండి, లియో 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 <laughs> ఎట్లా చెప్తుంది చూసిరా? నిన్నే నిన్నే నిన్నే. సో ఇవి మన ఓన్ ఓన్ పెట్స్ ఇవి. ఇవన్నీ ఓనే నేను పెంచుకునేటివి. అండ్ ఇంకొకటి చూడండి, ఈ పప్పీస్ ఇవి, ఇవి ఫర్ సేల్, సేల్ కోసం తెచ్చిన ఇవి. ల్యాబ్ పిల్లలు ఇవి, దాని దాని పప్పీసే ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి పిల్లలు కావాలంటే. ఇంకోటి ఉన్నాయి, ఇంకా ఇంకెన్ని ఉన్నాయి అనుకుంటారు, ఇంకా ఫోర్ ఉన్నాయి, చూపిస్తా అది కూడా. ఇగో దీని పేరు జెస్సీ ఉన్ను ఒక పైన లూసీ. చూడండి, ఇవి రెండు ఫీమేల్స్. ఇవన్నీ నేను పెంచుకునేటివే. ఇంకా రెండు ఉన్నాయి. నడు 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 నడు. అయితే మొత్తం రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు థర్టీన్ డాగ్స్ ఉన్నాయి మన ఇంట్లో. చిన్న ముచ్చట కాదు ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే. మళ్ళీ ఇంకా ఇంట్లో మా మమ్మీతో తిట్లు, ఇంకా ఇవన్నీ ఏందిరా పెంట తలకాయ నొప్పి అని. ఎవరికి ఒక్క డాగ్ పెంచుకుంటేనే తలకాయ ఖరాబ్ అవుతుంది, ఇంకా మనకి ఇన్ని డాగ్స్ మన దగ్గర ఉంటే ఎట్లుంటుంది, చిన్నగా ఉండదు. సరే, ఇంకా మా ఇంట్లో బర్డ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. అండ్ అవి కూడా పిల్లలు పెట్టినాయి, అవి కూడా చూపిస్తా చూడండి. African lovebirds, ఇది షై బాగా చాక్కుంటే ఏమంటే చాక్కుంటే పోయి. ఇవి cocktails, మేల్ ఫీమేల్ cocktails ఇవి. ఇవి పిల్లలు పెట్టినాయి, పిల్లలు చూపిస్తాగండి. క్రేజీ ఉంటాయి బర్డ్స్ పెంచుకుంటే మాత్రం హైలైట్ అనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే వీటిని సౌండ్ వీటిని వింటే ఒక డిఫరెంట్ వైబ్ ఉంటుంది అసలు. అది నిజంగా చాలా ఇష్టం నాకు అట్లాంటి వైబ్. చూపిస్తా పప్పి పిల్లల్ని.
చూడండి పిల్లలు చూడండి. ఎవరికైనా పిల్లలు కావాలంటే కామెంట్ చేయండి, సరేనా? ఎట్లా ఉడుతున్నాయి ఇప్పుడు చూడండి, ఎట్లున్నాయో, క్యూట్ ఉన్నాయి కదా, ఎట్లుంది? Tick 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 tick. మంచిగా అనిపిస్తుంది పెంచుకొని పిల్లలు పెడితే ఇంట్లో ఒక వేరే హ్యాపీనెస్ ఉంటుంది నిజంగా. ఏ ఎట్లా పట్టుకోద్దులే. చూడండి ఎట్లా చిన్న ఎంత క్యూట్ ఉంది. అవి ఇట్లా అవుతాయి, ఇంత పెద్ద అవుతాయి. చూడండి ఇలా పెట్టేద్దాం. తెచ్చు అది కూడా సేమ్ హైట్ ఉంది, సేమ్ ఉంది. ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే దిమ్మ తిరుగుతుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. కానీ మంచిగా అనిపిస్తుంది, ఒక డిఫరెంట్ వైబ్ అన్నట్టు అది. ఓన్లీ జర్మన్ లవర్స్కే మాత్రమే అర్థమవుతుంది ఇట్లాంటి. చలో ఇంకొక ఇంకొకటి కూడా గుడ్లు పెట్టినట్టు అనుకుంటా, చూద్దాం. అప్పట్లోనే త్రీ పప్పీస్ ఇచ్చింది కదా, అది చూపిస్తా అది కూడా. వీటిని finches అంటారు, finches చూపిస్తుంది. ఆల్మోస్ట్ కనిపిస్తున్నాయి ఎగ్స్ చూడండి, ఫైవ్ ఎగ్స్ పెట్టింది. అంత చిన్నగా ఉన్నాయి చూసిరా. ఇప్పుడైతే దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఇలా పెట్టేద్దాం, పిల్లలు వెళ్ళినాక చూపిస్తా.
అయితే ఇది ముచ్చట. ఇప్పుడైతే ఎగ్స్ చూపించిన కదా, దాని మదర్స్ మదర్స్ని కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఎగురుతున్నాయా వైట్ కలర్ finches, అవే మదర్. దాని పిల్లలు, అవి పిల్లలు చిన్న పిల్లలు కుండ మీద ఉన్నాయి. ఇవి లవ్ బర్డ్స్, ఇవి ఇంకా గుడ్లు పెట్టలేదు, పెడితే కావచ్చు మేబీ. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. చిన్నపాటి జూ ఉంది మా ఇంట్లో. ఇంట్లో మా ఇంటికి వస్తే ఏదో టైం పాస్ అయితేనే ఉంటుంది ఇంకా కామ్ లేకుండా. అండ్ ఇంకొకటి రీసెంట్గా తెచ్చిన కొన్ని బర్డ్స్ ఉన్నాయి, ఏంటి కోళ్ళు ఉన్నాయి చూసినావా, సిక్కి సారీ సిల్కీ అనే ఒక కోళ్ళు ఉన్నాయి చూడండి. ఇవే సిల్కీ, చూసిరా? సిల్కీ కదా వీడి పేరు. వీడికి రోజు ఏదో ఒక ఫుడ్ పెట్టడం అయితే నాకు అర్థలేదు. మంచిగా ఉంది. ఇది వైట్ కలర్ది ఫీమేల్, అది మేల్. ఎంత మంచిగా ఉన్నాయి చూసినారా? వాటి కాళ్ళకు కూడా మొత్తం బూరొస్తుంది, జుట్టు జుట్టు ఇంకా పైకి జుట్టు లేస్తుంది ఇంకా కొంచెం అట్లా చూడండి. కానీ డిఫరెంట్ డిఫరెంట్ అనేది డిఫరెంట్ మైండ్ మొత్తం డిఫరెంట్ ఉంటుంది మనది. ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు. లియో లియో చూ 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 do like share subscribe. Leo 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 అంగల్ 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 వీడు.